అందరికీ నమస్కారం అండి. ఒక వ్యక్తి జాతకంలో గురుబలం గనక బాగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలో అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక వ్యక్తి జీవితంలో విద్య, ఉద్యోగము, వివాహము, సొంత ఇల్లు కట్టుకోవటము ఇలాంటివన్నీ నెరవేరాలంటే ఆ వ్యక్తి యొక్క జీవితంలో గురుబలము బాగా ఉండాలి. దేవగురువైన బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ గురుబలము బాగా పెరగాలి అంటే మన గురువారం రోజు ఏ పరిహారాలు చేయాలో, ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు గురుబలం కోసము మనం గురువారం ఏ పరిహారాలు చేయాలో తెలుసుకుందాము. జాతకంలో గురుబలం పెంచుకోవాలంటే, అదృష్టయోగం కలగాలి అంటే గురువారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేసి సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల చేపట్టిన పనుల్లో విజయం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో గురుగ్రహము అనుకూలత పొందాలంటే పసుపు రంగు పూలతో విష్ణుమూర్తిని పూజించాలి. శ్రీమన్నారాయణునికి పసుపు రంగులో ఉండే పండ్లు, పసుపు రంగు వస్త్రాలు సమర్పించాలి. పవిత్రమైన మనసుతో ఓం నమో భాగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయటం వలన అదృష్టం కలిసి వచ్చి సకల శుభాలు చేకూరుతాయి. ఎవరి జాతకంలో అయినా బృహస్పతి బలహీనంగా ఉన్నట్లయితే సకల శుభాలు అష్టైశ్వర్యాలు పొందాలి అంటే జాతక బలం కోసము గురువారము స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పరిహారం చేసినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువు అరటి చెట్టులో నివసిస్తారని శాస్త్రంలో చెప్పబడింది. గురువారం రోజు అరటి చెట్టుని పసుపు కుంకాలతో పూజిస్తే అఖండ ఐశ్వర్యము కలుగుతుంది. గురువారం ఉదయం నుంచి ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని వ్రతకథ విని ప్రసాదం స్వీకరిస్తే శ్రీ సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహంతో వెలకట్టలేని వరాలు లభిస్తాయి. మనం ఏ పూజ చేసినా పవిత్రమైన మనసుతో భక్తి శ్రద్ధలతో చేయాలి. భగవంతుని పూజకు భక్తే ప్రధానము. భక్తితో ఏ పూజ చేసినా భగవంతుని యొక్క అనుగ్రహము మన వెంటే ఉంటుంది. గురువారం రోజు ఈ పరిహారాలన్నీ చేసినట్లయితే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో గురుబలాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.